Hello viewers, welcome to my channel. ఈరోజు అయితే నేను ఒక కంటెంట్తో వచ్చానండి. మేము తిరుపతిలో జూకి వెళ్ళాం కదా, ఆ జూ వ్లాగ్స్ చూపించేస్తానండి, చూసేయండి. ఇదేనండి శ్రీ వెంకటేశ్వర జూ పార్క్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. వ్యూ అయితే చాలా బాగుంది. మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాము, అందుకే ఇంత ఎండగా ఉందన్నమాట. ట్రైన్కి మాకు టైం ఉందని చెప్పేసి వెళ్ళాము. చూద్దాం ఎట్లా ఉంటుంది ఏంటో, ఎప్పుడు వెళ్ళలేదని చెప్పేసి. ఏదైతే టికెట్ కౌంటర్ అనమాట. టికెట్ కౌంటర్లో ఎలా అయితే గుహ టైపు ఉందన్నమాట, చాలా బాగుంది. ఇదంతా నార్మల్గా ప్లే గ్రౌండ్ లాగా ఉంది పిల్లలు ఆడుకోవడానికి. చాలా ఫ్రీగా ఉందన్నమాట. క్రౌడ్ అంత లేరు, అంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఉంటారు క్రౌడ్. ఇదంతా ఇలా గుహలాగా తయారు చేసి ఉంచారనమాట. శ్రీ వెంకటేశ్వర జంతు ప్రదర్శనశాల అండి, చాలా బాగుంది. చిన్నపిల్లలు అయితే ఇలా జూ పార్క్ తీసుకెళ్ళాలి కదా, ఎందుకంటే వాళ్ళకి బొమ్మలు చూపించి ఇవి ఇవి అని చెప్పే బదులు లైవ్గా చూపిస్తే చాలా బాగుంటుంది. ఫైనల్లీ మేమైతే జూకి జూకి వెళ్తున్నాం అనమాట. మా బాబాయ్ అయితే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాడు. ఇక్కడైతే ఇలా వెంకటేశ్వర స్వామి అవతారాలు ఉన్నాయండి. అటువైపు ఇటువైపు రెండు పెట్టేశారనమాట. చాలా బాగున్నాయి అవి. ఇలా అయితే ఇక్కడ చెక్కింగ్ ఉంటుంది అనమాట. అంటే ఇవి యానిమల్స్ కదా, యానిమల్స్కి ఎవరు హాని చేయొద్దని చెప్పేసి ఇలా చెక్కింగ్ అయితే ఉంటుంది అనమాట. లోపలికి వెళ్ళి ఇక్కడైతే డిస్టెన్స్ ఉండదు అనమాట. టూ త్రీ కిలోమీటర్స్ అలా ఉంటుంది డిస్టెన్స్. సో ఇక్కడ వెహికల్స్ ఉన్నాయన్నమాట. స్కూటీ ఉంది, సైకిల్ అండ్ వాళ్ళ సఫారీ ఉందన్నమాట. చాలా బాగుంది. వన్ అవర్కి అయితే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా ఉందన్నమాట. మేమైతే స్కూటీ తీసేసుకున్నాము. ఇక్కడైతే ఎలిఫెంట్స్ ఇలా ఉన్నాయి, ఎలిఫెంట్స్ అవి ఉన్నాయి స్టార్టింగ్లో, చాలా బాగుంది. ఇక్కడైతే టైగర్ ఉందన్నమాట. మా బాబు టైగర్ ఏం చేస్తుందంటే గాండ్రిస్తూ ఉందని చెప్పేసి యాక్షన్ చేసి చూపిస్తున్నాడు మా బాబు అయితే, ఇలా అంటుంది మమ్మీ అనేసి. అండ్ అలాగే నెక్స్ట్ ఇక్కడికైతే లయన్ టైగర్స్ అనేవి ఉంటాయి. అవి కొంచెం డేంజర్ కదండి, ఇట్లా లోపలికి ఉంటాయి అనమాట. ఇక్కడ మనం సపరేట్గా మళ్ళీ టికెట్ తీసుకోవాలి, వన్ పర్సన్కి హండ్రెడ్ అనమాట. మేమైతే మా బాబుని తీసుకుని వెళ్ళిపోయాము. ఇక్కడ వ్యాన్ అయితే నిండిపోయి ఉందన్నమాట మేము వెళ్ళేసరికల్లే. ఇలా అయితే వాళ్ళ వెహికల్ అరేంజ్ చేస్తారండి, ఎందుకంటే అవి డేంజర్ కదా టైగర్స్ లయన్స్ అనేవి. ఇలా ఉంటుందన్నమాట. లోపలికి అయితే లోపలైతే చాలా సెక్యూరిటీ ఉందన్నమాట. అట్లా గేట్లు అవి ఉన్నవి హైట్గా. అంత సెక్యూరిటీ లేనిదైతే వాళ్ళు పెంచ ఉంచలేరు కదండి టైగర్స్ లయన్స్ అనేది. ఎందుకంటే ఇట్లా మనుషులు అలా చూస్తూ వెళ్తూ ఉంటే అవి భయపడతాయి, మనల్ని భయపెడతాయి అనమాట. సో ఇలా అయితే ఉందన్నమాట. లోపలికి చాలా దూరం వెళ్ళాలండి, డిస్టెన్స్ అయితే చాలానే ఉంది. ఇలా మా బాబు అయితే చూస్తూ ఉన్నాడు రోడ్డు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది వాడికి ఏం అర్థం అవ్వట్లేదు అనమాట. లోపలికి వెళ్ళేటప్పుడు చూస్తూ ఉంటే ఇట్లా మళ్ళీ సెకండ్ గేట్ అనేది వచ్చేసిందండి. ఇలా అయితే టైట్ సెక్యూరిటీ అయితే చాలా బాగా పెట్టారనమాట. ఇది అయితే మాకు నచ్చింది, ఎందుకంటే అవి కొంచెం డేంజర్ కదా, మనుషులను చూస్తే ఏమైనా చేస్తాయి అనేది అనేసి మన భయం. ఇదిగోండి లయన్ సఫారీ అనేసి ఇక్కడ ఉందన్నమాట.
ఇట్లా వెహికల్ వాళ్ళ వెహికల్ వస్తేనే గేట్స్ ఓపెన్ అవుతాయండి. ఎందుకంటే కొంచెం డేంజర్ కదా, అందుకని ఎవరిని అలో చేయరనమాట. వాళ్ళ వెహికల్ మాత్రం అలో చేస్తారు. ఇలా అయితే మేము వచ్చేసాము లోపలికి. కొంచెం డిస్టెన్స్ వెళ్ళగానే లయన్ అనేది ఉంటుందన్నమాట. మళ్ళీ లయన్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇదిగోండి ఇట్లా చెట్టు కింద అలా అయితే పడుకుందనమాట. వాటికి ఎండలో ఉండలేవు కదండి. ఇలా అయితే ఉంది లయన్. సింగిల్గా వేసారనమాట. దాన్ని మాత్రం సింగిల్గానే పడుకొని ఉందన్నమాట. అదైతే చాలా డేంజర్ అండి లయన్ అనేది. సో అలాగా ఒంటరిగా పడుకుంది. కొంచెం ముందుకు వస్తే ఇలాగే లయన్స్ అయితే ఉన్నాయి త్రీ. అవి పడుకున్న అవి కూడా పడుకున్నాయి అనమాట. మా బాబు అయితే చూడండి ఎట్లా చూస్తున్నాడు వెహికల్లో నుంచి, మమ్మీ లయన్ లయన్ అంటూ ఉన్నాడు. ఇలా అయితే త్రీ ఉన్నాయన్నమాట. మేము అక్కడ చాలాసేపే ఉన్నాము. చూడండి అవి ఎంత పెద్దగా ఉన్నావో, చూడడానికి అయితే భయంకరంగా ఉన్నాయన్నమాట. లైవ్లో చూస్తే మాత్రం చాలా భయంగా ఉంది. అంత పెద్దగా అంత గంభీరంగా ఉన్నాయన్నమాట. ఫస్ట్ చూసిన లయన్ అయితే అంత భయపడలేదు, ఎందుకంటే అది పడుకొని ఉంది. ఇవైతే లేచి అటు ఇటు తిరుగుతూ ఉన్నాయన్నమాట. మేము చూసినప్పుడు చాలా అంటే చాలా భయం వేసింది. కానీ అవి మనల్ని ఏం చేయవండి, ఎందుకంటే అవి మనుషులైతే దగ్గరికి వెళ్ళవు కదా, దగ్గరికి వెళ్ళరు కదా. సో అలా అయితే ఏం చేయట్లేదు అనమాట. పిలిచినా పలకట్లేదు. మా బాబు అయితే లయన్ లయన్ అంటూ పిలుస్తూనే ఉన్నాడు. అది అసలు చూడను కూడా చూడట్లేదు. ఇక అయితే ముందు ముందుకెళ్ళిపోయాం అనమాట. స్టార్ట్ అయ్యాము. ముందుకెళ్ళి కొంచెం ఫ్రంట్కి వెళ్ళగానే ఇక్కడైతే టైగర్ ఉందన్నమాట. అది జస్ట్ చూస్తుంది కానీ ఏం అనట్లేదు. కనీసం నించొని చూ చూడను కూడా చూడట్లేదు, గాండ్రిస్తూ ఉంది చూసి. ఒకసారి అయితే అట్లా చూసి పక్కకెళ్ళిపోయిందంట. అండ్ అలాగే బయటకు వచ్చేసామండి. సఫారీ అయితే దిగి వచ్చేసాము. స్కూటీ తీసుకున్నాము. మనం స్కూటీ అక్కడ పక్కన పెట్టేసాం కదా, అది తీసుకొని వచ్చేసాము. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడైతే మళ్ళీ టైగర్ ఉందన్నమాట. మా బాబు నేను ఏంటి మమ్మీ అది అంటే టైగర్ అని చెప్పేసి చెప్పాను. ఇక్కడైతే కనిపిస్తుంది చూడండి. అంటే దీనికి సెక్యూరిటీ టైట్ సెక్యూరిటీ పెట్టారు, ఎందుకంటే అందరూ అంత దూరం వెళ్ళలేరు కదండి, సఫారీలో వెళ్ళలేరు అని చెప్పేసి ఫ్రంట్లో అయితే ఇట్లా టైగర్ని అయితే పెట్టేశారనమాట ఫ్రంట్లో. అది సరిగ్గా కనిపించట్లేదండి, లైవ్గా చూస్తేనే కనిపిస్తుంది. చూడండి కొంచెం జూమ్ చేసి ఉంచాము. ఇట్లా అయితే ఉందన్నమాట. సింగిల్గా ఉంచారు. అంటే స్కూటీ మీద వెళ్ళి చూడడానికి అయితే అవుద్దండి, డిస్టెన్స్ అయితే తక్కువే ఉంది ఇది. అలా సఫారీ అయితే అవసరం లేదు, వ్యాన్ అయితే అవసరం లేదు దీన్ని చూడడానికి అయితే. సెక్యూరిటీ అయితే బాగా పెట్టారు. సో ఇలా అయితే చూసేయచ్చు అనమాట. పిల్లల్ని మనం అప్పుడప్పుడు బయటకు అయితే తీసుకెళ్ళాలండి, ఎందుకంటే ఇట్లా లైవ్గా చూపిస్తేనే వాళ్ళకి గుర్తుంటుంది అనమాట. ఇలా అయితే అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోయాము. బోర్డులు అయితే పెట్టారు, మనకు అన్నిటి పేర్లు అయితే తెలియదు కదా, అట్లా దేనికి దానికి బోర్డులు అనేది పెట్టేశారనమాట. ఇక్కడైతే ఏదో ఉంది, దాని పేరు అయితే నాకు తెలియదండి. ఇట్లా ఉందన్నమాట, ఏదో గేదె టైపు ఉందన్నమాట దాని పేరు ఏదో నాకు తెలియదు. సో ఇలా అయితే లోపలికి ఉంది, మేము సరిగా చూడలేదు. అది వెహికల్ మీద వెళ్తూనే ఉన్నాము, ఆగలేదు.
ఎందుకంటే మాకు ట్రైన్ టైం అవుతుందని చెప్పేసి అన్నీ అయితే చూడలేదు మేము కూడా, కొన్ని స్కిప్ చేసేసామన్నమాట. కానీ లైగర్ టై టైగర్స్ అనేది, లయన్స్ టైగర్స్ అనేది మాత్రం చూడాలని చెప్పేసి వెళ్ళాము. ఇక మిగతా అన్నీ సింపుల్గా చూసేసుకుంటూ వచ్చేసామన్నమాట. ఇవన్నీ ఇలా అయితే సింపుల్గా చూసేసుకుంటూ వచ్చేసామండి. వెహికల్ మీద స్కూటీ వేసుకొని వచ్చేసామన్నమాట. దీని పేర్లు మాకు తెలియదండి, నేను సరిగా చూడలేదు బోర్డు అనేది. ఇలా అయితే ఉన్నాయన్నమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎట్లా అయితే ఉన్నవి. ఇవి అంత డేంజర్ కాదు కాబట్టి ఇట్లా లైవ్గా చూసేయచ్చు మనం స్కూటీ వేసుకొని వెళ్ళే. మేము ఇంకా చూడాల్సినవి అయితే చాలా ఉన్నాయండి. ట్రైన్ టైం అప్పటికే మా ట్రైన్ టైం అయిపోయింది అనమాట, అందుకని వచ్చేసాము మేము, స్కిప్ చేసేసాము. ఇగో ఇక్కడ బోర్డు ఉందండి, మనుబోతు అంట వాటి పేర్లు. నేను కొత్తగా చూస్తున్నాను అండి. ఇట్లా మనం జూకి వెళ్ళినప్పుడే కదా మనకు కొత్త కొత్త అన్నీ కనిపిస్తాయి. మనం లైవ్గా చూసేవి అయితే మనం నార్మల్గా తెలుస్తుంది, ఇవన్నీ అంటే మనకు తెలియదు కదా, నాకు అలాగే తెలియదండి. ఇవైతే జింకలు అనమాట, స్టార్ జింకలు అండి. ఇలా అయితే అన్నీ ఒకే చోట ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇట్లా చూ జూకి వెళ్ళి ఇట్లా చూడడం అయితే చాలా ఎంజాయ్మెంట్ అండ్ పిల్లలకైతే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి. అట్లాగే ఇలా ఇవేంటి అనేది కూడా వాళ్ళకే అర్థమవుతుంది అనమాట, లైవ్గా చూస్తేనే అర్థమవుతుంది. ఇట్లా బొమ్మలో అలా చూస్తే మనం ఇంట్లో చూపించినా అంత అర్థమవుతుందండి, లైవ్గా చూపిస్తేనే గుర్తుంటుంది ఏదైనా కానీ. మనకే అంతే కదా, లైవ్గా చూస్తేనే గుర్తుంటుంది. ఇలా అయితే స్కూల్ పిల్లల్ని తీసేసుకొని స్కూల్ దగ్గరలో ఉన్న స్కూల్ వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొని ఇలా వచ్చేసేయండి. ఇదండి జూ పార్క్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.